ఏమోనండి, అందరూ ఒకటంటుంటారు, నాకు మాత్రం మరేదో అనిపిస్తూ ఉంటుంది. దూరాలు దగ్గరయ్యాయి అంటారు అందరూ, నాకు మాత్రం దగ్గరలు మాయమయ్యాయి అనిపిస్తుంది. చూడండి ఈ కుటుంబ పరిస్థితి, ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి కాలక్షేపం వారిది. కలిసి గడపాల్సిన టైంలో ఎవరి ఫోన్లో వారు, ఎక్కడ కూర్చున్నా అది పెద్దవారు కావచ్చు, కుర్రవాళ్ళు కావచ్చు, ఇంకా వీళ్ళను చూసి చిన్నపిల్లలు కావచ్చు, ఆడపిల్లల మగపిల్లల తేడా లేకుండా ఎక్కడ కూర్చున్నా, అది నలుగురున్నా ఇద్దరే ఉన్నా కూడా అసలు ఒకరితో ఒకరు సంబంధం లేనట్లు, ఇంకా వంద మందిలో ఉన్నా కూడా ఎవరి కాలక్షేపం వారిది. ఈ విధానం ప్రక్క మనిషితో మాట్లాడే అవసరం లేనట్లు, అసలు ప్రక్క వాళ్ళతో సంబంధమే లేనట్టు పెద్దవాళ్ళని చూసి చిన్నపిల్లలు, చదువుకునే పిల్లలు అంతే, ఉద్యోగాలు చేస్తున్నవారు అంతే. పొరపాటున బస్సులో ప్రక్కనున్న పిల్లల్ని పలకరించామనుకోండి, అసలు ఎంత విసుగుగా మొహం పెడుతున్నారో, వాళ్ళని మనం ఏదో డిస్టర్బ్ చేస్తున్నట్టు. ఏం చూస్తుంటారు? ఏదో వీడియోలు, ఏదో రీల్స్, అందులో ఏముంది? ప్రక్కన మనిషితో మాట్లాడటం మర్చిపోయారనిపిస్తోంది. మరి ప్రపంచాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి రేపటి రోజున అనేది అర్థం కాకుండా పోతుంది. ఇంకా చెప్పాలి అంటే బండి మీద వెళ్ళేటప్పుడైనా, రోడ్ల మీద నడిచేటప్పుడైనా అసలు వారిలో వారు నవ్వుకుంటూ, ఎవరితోనో మాట్లాడుకుంటూ, వారిలో వారు మాట్లాడుకుంటున్నట్లుగా అలా సాగిపోతున్నారే తప్ప మన ప్రక్కన ఎవరున్నారు, మనం ఏదన్నా మాట్లాడచ్చా, ఎదుటి వాళ్ళు చెప్పేది మనం వినొచ్చా, ఈ ఆలోచన అసలు మనుషులకి లేకుండా పోయింది. ఇదే మన తర్వాత తరం పిల్లలకి కూడా అంటుకుపోయింది.